చేయాలి, బీజేపీని టార్గెట్ చేయాలి అనుకున్నారు, అవ్వలేదు. అది ఒక్కటైతే అవ్వలేదు ఫైనల్ గా.
అవును,
కానీ ఒకటి సార్, ఫైనల్ గా అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పటికే పెడుతున్న చాలా కేసుల్లో ఇప్పుడు ఒక ఇది కేసీఆర్ తో పాటు jagan కూడా ఇందులో లాగడం అనేది ఒక అడిషనల్ బోనస్ కేసా రేపొద్దున్న?
ఏముండదు. చంద్రబాబు గారికి శిష్యుడిస్తున్న గిఫ్ట్ అని కూడా నేను అనుకోలేదు, రేవంత్ చేపిస్తున్నది కూడా కాదు.
అవునా?
రాధాకృష్ణ గారి ట్విస్టింగ్ అది. ఇప్పుడు ఆయన కోసం ప్రాణం పెట్టేటటువంటి వాళ్ళు ఇప్పుడు ఇదివరకు రామోజీరావు గారు, ఇప్పుడు కిరణ్ గారు, ఇప్పుడు ఈయన రాధాకృష్ణ గారు. చంద్రబాబు గారిని గురించి ఎగ్జాగరేటెడ్ స్టోరీలు చేయడం కానీ, jagan గురించి చాలా దుర్మార్గంగా చిత్రీకరించడం కానీ, అంటే అసలు బాబుకి వ్యతిరేకంగా ఎవరుంటే వాళ్ళందరూ దుర్మార్గులే. మోడీ ఇదివరకు దుర్మార్గుడే, రాజశేఖర రెడ్డి దుర్మార్గుడే, చిరంజీవి దుర్మార్గుడే, ఇప్పుడు ఈ వీళ్ళు దుర్మార్గులే, jagan దుర్మార్గుడే. అదే బాబు గారితో కలవగానే వాళ్ళు సన్మార్గులు, పవన్ కళ్యాణ్ మంచోడు అయిపోతాడు, చిరంజీవి మంచోడు అయిపోతాడు, ఇవన్నీ కామన్ వాళ్ళకి.
అంటే ఈయన ఎవరైతే ఉన్నారు ప్రభాకర్ రావు ఎస్ఐబి చీఫ్, ఆయన నోరు విప్పితే జగనే చేయించారు లేదంటే కేసీఆర్ చెప్పారని చెప్తే అప్పుడైనా ఏమి ఇరుక్కోరా?
అదే అనేది jagan చెప్పాడని అంటే చెప్తాడు అతను.
సిట్టు అడుగుతుందంట కదా ఆల్రెడీ.
jagan ఇతనికి చెప్పడు కదా.
jagan కి నేను పంపించాను, jagan చెప్పాడని కదా, jagan కి వాయిస్ రికార్డులు ఆయన ద్వారా వెళ్ళని అని.
ఇతను పంపించుంటే కనుక చెప్తొచ్చు అది.
అదే కదా మెయిన్, ఇప్పుడు ఆయన ద్వారా వచ్చింది.
ఇతను పంపిస్తే కనుక చెప్పచ్చు, అప్పుడు ఇష్యూ ఉంటుంది ఖచ్చితంగా.
అప్పుడు ఇరుక్కుంటారేమో. Right right.